Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బీన్స్ ఫ్రైని చాలా సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ హీట్ అయ్యాక పోపు గింజలని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ పచ్చెనపప్పును కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ఎండుమిర్చిని కూడా తుంచి వేసేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కరివేపాకును కూడా వేసేసుకుందాము. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకు ఆనియన్ అనేది మరీ ఎక్కువ వేగనక్కర్లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. ఇక్కడ ఆల్రెడీ నేను ఒక పావు కిలో బీన్స్ని తీసుకొని వాటిని క్లీన్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాము. మనకి ఆనియన్ లైట్గా వేగడం వల్ల బీన్స్తో పాటుగా మళ్ళీ కూడా వేగుతుంది కాబట్టి ముందు ఎక్కువ వేగనక్కర్లేదు ఆనియన్ అనేది. అలాగే ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, అలాగే సాల్ట్ కొంచెం కూడా వేసేసుకుంటున్నాను. వీటన్నిటిని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. దీన్ని మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేగనివ్వాలి. ఇక మధ్య మధ్యలో ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఒకసారి కలుపుకోవాలండి, లేదంటే మనకి అడిగంటేస్తుంది. జాగ్రత్తగా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్లో ఒక 10 ఎండుమిర్చి, అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. కొంచెం ఇందాక నేను తాలింపులో ఫ్రై ముందు వేసుకున్నాను, ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్స్ పచ్చి కొబ్బరి ముక్కలను కూడా వేసుకొని ఈ విధంగా కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాము. మనకి బీన్స్ అనేది ఇంకొంచెం సేపు ఫ్రై అవ్వాలి. ఇక ఇవంతా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక సిమ్లోనే ఒక 3 మినిట్స్ పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఒకసారి మీరు బీన్స్ ఫ్రై చేసేటప్పుడు ఈ కారాన్ని ఈ విధంగా వేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అంతే అండి, ఇంకొకసారి మిక్స్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన బీన్స్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.